Hi, hello, నమస్తే, welcome to Anu Trends and Vlogs. మా ఛానల్ ఫస్ట్ టైం చూసినైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసేసండి. మీ బిజినెస్ ప్రమోషనల్ వీడియోస్ మన ఛానల్లో ప్రమోట్ చేద్దాం అనుకున్నట్లయితే ఇక్కడ నెంబర్ ఇస్తున్నాను కదా, ఈ నెంబర్కి అయితే పింగ్ చేయండి. Resellers, wholesalers, manufacturing, gold jewelleries, clothing అన్నీ కూడా మన ఛానల్లో అయితే ప్రమోట్ చేసిస్తాను.
Welcome back to channel. ఈ రోజు మీ అందరి కోసం మనమైతే మన గుంటూరు కొత్తపేటకి అయితే వచ్చేసాం. పెద్దమహాలక్ష్మమ్మ టెంపుల్ ఆపోజిట్ రోడ్లోనే వస్తుందండి మన వెంకటగిరి కట్ పీసెస్ వాళ్ళ షాప్ అనేది. సో వీళ్ళ దగ్గర నుంచి మనం చాలా అప్లోడ్స్ అయితే ప్రెజెంట్ చేస్తూనే ఉంటాము ఎప్పటికప్పుడు. సో కలెక్షన్ లాగానే మనకి most probably weekly two or three videos అయితే ప్రమోట్ చేస్తూ ఉంటాము. అయితే మొత్తం కూడా చూస్తున్నారు కదా, అంటే ప్లెయిన్స్ ఉంటాయి, జూట్ ఉంటాయి, జార్జెట్ ఉంటాయి, పైటానీ స్టైల్లో ఉంటాయి, డోలా, మ్యాష్ మిలోన్ ఇట్లా అన్ని కట్ కాన్సెప్ట్లోని. సో కాటన్ ఫుల్ సారీస్ కానీ ప్లెయిన్స్లో కావాలి అని అడిగారు ఎవరో, వాళ్ళైతే మీరు వీడియో కాల్ చేసి దయచేసి తీసేసుకుని ప్రాబ్లం లేదు. ఇక్కడ చాలా కలెక్షన్ ఉన్నాయి కదండి. సో మీరు వీడియో కాల్ చేసినా కూడా మీకు చక్కగా అయితే చూపిస్తారు. ఇక్కడ చూసి మీకు నచ్చిన కలెక్షన్ అయితే తీసుకుని ఇట్లా మనకి అన్ని ఏంటంటే బండిల్స్ బండిల్స్ తీసుకొచ్చేస్తారు అనమాట. సో అందుకే హోల్సేల్ రిటైల్ మీకు ఎలా కావాలైనా కూడా ఇక్కడ నుంచి కలెక్షన్ అయితే పర్చేస్ చేసుకోవచ్చు. అసలు ఈ రోజు వీడియో ఏంటి, ప్రైజెస్ ఎలా ఉంటాయి ఏంటి అనేది మనం అయితే వీడియోలోకి అయితే వెళ్ళి చూసేద్దాం. వీడియోని స్కిప్ అవుట్ చేయకుండా అయితే చూసేసాను. అండి, welcome back to our channel. So చూస్తున్నారా, అర్థమైపోతుందా ఫ్యాబ్రిక్ అతను చూపిస్తుంటేనే ప్యూర్ మ్యాష్ మిలాన్ సరికొత్త డిజైన్స్ లో మళ్ళీ మనకి కట్ కాన్సెప్ట్ లో గుంటూరు కొత్తపేట వెంకటగిరి కట్ పీసెస్ నుంచి అయితే షేర్ చేస్తున్నాం. వావ్, భలే ఉంది కదా. I think ఇది బ్లౌజ్. ఓకే, ఓవరాల్ సారీ చూడండి, అసలు ఆ సిల్వర్ అవుట్లైన్ ఎంత బాగుంది కదా. ఆ క్రీమ్ వైట్ కాన్సెప్ట్ మీద పింక్ సిల్వర్ అసలు భలే కనిపిస్తుందండి ఓవరాల్ గా. ఇంకా బార్డర్ విషయానికి వస్తే మంచి జరీ బార్డర్స్, ఇది ఒక బిట్ ఇంక్లూడింగ్ బ్లౌజ్ వస్తుంది. కాకపోతే జాయింట్ అనేది ఎక్కడికైనా రావచ్చు అనమాట. అండ్ ఇది ఇంకొక బిట్. సో ఇలా mashmilon cut saree collection అండి, కేవలం నూట ఎనభై రూపాయలు. సో సేమ్ రేట్, అసలు డిజైన్లు మారుతున్నాయి కానీ వీళ్ళు రేట్లు అయితే ఏం మార్చట్లేదు, సేమ్ ప్రైస్కి అయితే ఇచ్చేస్తున్నారు. సో మంచిగా చూసి నచ్చినవి ఫాస్ట్గా పర్చేస్ చేసుకోండి. జాయింట్ అనేది ఎక్కడికైనా రావచ్చు, చాలా క్లియర్గా మెన్షన్ చేస్తున్నా, వీడియోలో వినండి. అందుకోసమనే మనకి నూట ఎనభై రూపాయలకి అయితే ఇస్తున్నారు. సో జాయింట్ ఎక్కడికి వస్తుందో మళ్ళీ చెక్ చేయడం ఇవ్వడం అలా అయితే ఉండదండి. సో సింగిల్ జాయింటే వస్తుంది, అది ఎక్కడికైనా రావచ్చు సారీలో. ఓవరాల్గా మీకు సారీ మెజర్ అయితే ఆరు ఇంక్లూడింగ్ బ్లౌజ్ అంతేనండి. ఇంక్లూడింగ్ బ్లౌజ్ ఆరు మీటర్లు.
సిక్స్ అబోవ్ ఉన్నా మనం సిక్స్ అనే చెప్తాం.
ఓకే, సో అంటే మీకు ఎక్స్ట్రా వచ్చినా అది అనవసరం, వీళ్ళు చెప్పేది అయితే పక్కాగా సిక్స్ మీటర్స్ అయితే ఉంటుంది ఇంక్లూడింగ్ బ్లౌజ్ కలిపి.
షిప్పింగ్ అయితే అదనం అండి. చూడండి ఎంత బాగుందో బాందిని డిజైన్, మంచి డార్క్ గ్రీన్ అసలు. అదిగో సో అదిగో చుట్టేస్తున్నారు ఇంకా దాని ఫ్యాబ్రిక్ సూపర్ అన్నమాట. సో మంచిగా అయితే ఉంది ఫ్యాబ్రిక్ వైజ్ కూడా బాందిని స్టైల్ వస్తుంది, విత్ జెరీ బార్డర్స్ వస్తున్నాయి. ఏదైనా నూట ఎనభై, మళ్ళీ మనకి రేట్ అయితే మారేది ఏం లేదు, ఒకటే రేట్లో ఇస్తున్నారు అసలు. ఇంగో ఆ మిల్ ఏదో కానీ సూపర్ ఉన్నాయండి క్వాలిటీలు అయితే అదర్ సూపర్. ఇది బ్లౌజ్ అన్నమాట, అంటే బాందిని దానికి బ్లౌజ్ ఉంది. ఎగ్జాక్ట్ బ్లౌజెస్ కూడా అలా వాళ్ళే పేర్ చేసి ఇచ్చేస్తారు. ఏదైనా నూట ఎనభై, షిప్పింగ్ అయితే అదనంగా ఉంటుంది. ఇది చూడండి నెమలి డిజైన్తో వచ్చింది. అంటే కొందరు బార్డర్ లేకుండా పెడతారు సింపుల్, సో అలాంటి వాళ్ళ కోసం ఇదిగో హెవీగా ఫుల్ కాంట్రాస్ట్లో అయితే ఉందండి. రేట్ అయితే ఏదైనా ఒకటే రేటు, రేట్ అయితే మారేదేం లేదు. ఇదిగో లైన్ స్టైల్లోని ఇంకొక కలర్ అనమాట, బాగుంది. సో మంచి పెస్టల్ కలర్లో అయితే వస్తుంది. ఇదిగో ఇంకొకటి గ్రీన్ లోనే అసలు ఇంకొక డిజైన్ భలే ఉంది, డిఫరెంట్ డిజైన్ మొత్తం.
సేమ్ పట్టు చీర.
అదిగో ఇంకా పట్టు చీరకి ఎక్కడా తీసిపోదు అనేటట్టుగా ఉంది అసలు. పళ్ళు చూస్తున్నారు ఎంత బాగుందో, సూపర్ అసలు భలే ఉందండి. అండ్ మళ్ళీ బ్లౌజ్, ఇదిగో బ్లౌజ్ కూడా మళ్ళీ మీకు సెల్ఫ్ డిజైన్ ఉందన్నమాట, షేడెడ్ స్టైల్లో. మీరేంటంటే స్టార్టింగ్ నుంచి వీడియో అట్లా కంటిన్యూ చూస్తే చక్కగా ప్రతి డిజైన్ సారీ లేదా అయ్యో మేము సిస్టర్స్ కజిన్స్ ఉన్నాము ఒకలాంటివి కావాలి, బై మిస్టేక్ ఏమైనా ఉన్నా రిపీటెడ్ చక్కగా మీరు ఫస్ట్ బుక్ చేసుకోవచ్చు అనమాట. సో ఫాస్ట్ ఫార్వర్డ్ చేసుకొని ఉంటే డిజైన్స్ అనేది అయితే మిస్ అవుట్ అవుతారు. స్టార్టింగ్ కాదు వేరే కలర్ ఇది, అది లైట్ పింక్ వచ్చింది, ఇది వైన్ అలా వచ్చింది, మెరూన్ వైన్ అట్లా, కానీ స్టైల్ ఒకటి ఇచ్చి ఎంత బాగుంది. అలా నేవీ బ్లూ పింక్, ఇదేమో గ్రీన్ మస్టర్డ్ ఎల్లో కలర్. ఇది మళ్ళీ ఇంకొక వేరే డిజైన్ అండి. మన అంటే జనరల్గా చూస్తున్నాం ఏంటంటే గోల్డ్ స్ట్రైట్ లైన్ డిజైన్స్ చూసాం ఇంతవరకు. ఇప్పుడు ఈసారి బండిల్స్లో ఏంటంటే స్ట్రైట్ లైన్ డిజైన్ ఉంది, మళ్ళీ దానికి క్రాస్ డిజైన్ లైన్ వస్తుంది. సో చెప్పాం కదా ఏ బండిల్స్ ఆ బండిల్ చక్కగా డిజైన్లు మారుతూ మంచి మంచిగా అయితే ఇస్తున్నారు. ఇదిగో మల్టీ కలర్లో ఏదైనా నూట ఎనభై రేట్ అయితే మారేదేం లేదు. ఇవి ఇలాగే కాదు, మీకు కావాలంటే లాంగ్ ఫ్రాక్స్ కానీ క్రాప్ టాప్స్ అలా కూడా డిజైన్ చేయించుకోవచ్చు. బార్డర్లు కూడా మీరు చూసుకుంటే వన్ డబల్ అలా వస్తున్నాయి అన్నమాట, సింగిల్ బార్డర్స్.
ఇగో గ్రీన్‌లోనే బాందిని స్టైల్ క్రీపర్ అట్లా డిఫరెంట్ డిజైన్. మళ్ళీ బ్రింజాల్ వన్ ఇగో కలర్స్ ఒకటి. సో, అట్లా మీరు చూసి కావాలంటే పిక్ చేసేసుకోండి. అందుకే చెప్పాను కదా! మీరు మిస్ చేయకుండా, ఫార్వర్డ్ చేయకుండా చూస్తే హ్యాపీగా చూసుకోవచ్చనమాట కలెక్షన్ అనేది. వన్ బై వన్ చక్కగా చూడండి. ఇట్లా మీరేంటంటే ఒక్క టిక్ మార్క్ చేసేసండి కావాల్సిన సారీ మీద. సో, టిక్ మార్క్ చేసి నచ్చినవైతే తీసుకోవచ్చు. హెవీ అంటే ఎక్కువ తీసుకుంటాం అనుకునే వాళ్ళకి వీడియో కాల్ అవైలబిలిటీ కూడా ఉందండి. సో, అలా కూడా మీరైతే ఫోన్ చేసి తీసుకోండి వీడియో కాల్. వేస్ట్ ఆఫ్ టైమ్‌కి అయితే చెయ్యొద్దు. జెన్యూన్‌గా తీసుకుంటాము అనేవాళ్ళు హ్యాపీగా వీడియో కాల్ కూడా చేసి నచ్చినవైతే పిక్ చేసుకోవచ్చు. బాగుంది. పింక్‌కి డిజిటల్ స్టైల్ వచ్చింది డిజైన్. ఫ్లవర్స్ అనేది అండ్ విత్ కాంట్రాస్ట్ బోర్డర్. నిండుగా ఉంది. డిఫరెంట్‌గా వచ్చిందనమాట. చెప్పాం కదా! ఈ బండిల్‌కి ఆ బండిల్‌కి మారుతానే ఉంటాయండి ఎప్పటికప్పుడు సరికొత్త డిజైన్స్. ఇది మధ్యలో మళ్ళీ బుటీస్ వచ్చాయి మనకి డిఫరెంట్‌గా ఉంది. ఆ బుటీస్ కూడా వీవింగ్ కదా! ఇగో సెల్ఫ్ ఉంది మళ్ళా ఇదంతా.
సెల్ఫ్ వీవింగ్ ఉంది, బుట్టా ఉంది.
ఆ! భలే వచ్చిందండి. మొత్తం సెల్ఫ్ వీవింగ్, బుటీ వీవింగ్ చాలా బాగుంది. ఇది కూడా సేమ్ మీకు వన్ ఎయిటీనే. ఇంకా రేట్ అయితే మారవండి. ఒకటే రేటు మొత్తం ఈ మ్యాష్మిలోన్ అన్ని. అసలు ఇంత తక్కువలో అందుకనే ఎన్ని తెస్తే అన్ని వీళ్ళకి అసలు కస్టమర్స్ కూడా బీభత్సంగా అంటే మోస్ట్ వాంటెడ్‌లో ఉన్నారనమాట ఈ కలెక్షన్ కోసమని. చూసుకోవచ్చు.
యాక్చువల్లీ ఈరోజు డోలా పెడదాం, కస్టమర్లు ఇవే అడుగుతున్నారు.
ఓకే.
నూట యాభై మంది ఇవే కావాలని పెట్టారు.
ఆహా! సో, చూస్తున్నారా కస్టమర్స్ చాలా వాంటింగ్‌లో ఉన్నారండి. అందుకోసమనే మ్యాష్మిలోన్. అసలు భలే ఉన్నాయి తెలుసా! మొన్న పెట్టిన డోలా కూడా నిజంగా బాగున్నాయండి డిజిటల్ స్టైల్ డిజైన్‌లు. సో, కావాల్సిన వాళ్ళు కొంచెం ఫాస్ట్‌గా అయితే పింక్ చేసుకోండి. ఇంకా కొన్ని కలెక్షన్ అయితే ఉన్నాయి అక్కడ. సో, కావాలి అంటే అది కూడా మీకు వన్ ఎయిటీయే పడుతుంది. డోలా డిజిటల్ కూడా మీకు వన్ ఎయిటీనే. సో, ఇది మ్యాష్ మిలోన్ కట్ సారీ కూడా నూట ఎనభై. సో, మీకు అవి ఇవి ఎలా కావాలంటే అలా తీసేసుకోవచ్చు. రీసెల్లర్స్‌కి అయితే సూపర్ ఆఫర్ అండి. బుటిక్ వాళ్ళకి, రీసెల్లర్స్‌కి కూడా మంచి ఆఫర్ అన్నమాట ఇలాంటి కలెక్షన్ అనేది. ఆ మెటాలిక్ స్టన్ బోర్డర్స్ వస్తున్నాయి మీకు. బోర్డర్లు కూడా మంచిగా చూసుకుంటే యాంటిక్ లుక్ అలా ఉన్నాయి. ఇవి ఇట్లా డిఫరెంట్‌గా వస్తాయి అన్నమాట బోర్డర్లు అయితే బాగుంది. ఇది ఎంబోజ్ రోజ్ ఫ్లవర్ డిజైన్లో ఇచ్చారు మొత్తం కూడా డిఫరెంట్‌గా. అంటే ఇట్లా లాంగ్ ఫ్రాక్స్‌కి అట్లా ఎలా కావాలంటే అలా మీరు పిక్ చేసుకోవచ్చు. మల్టీ కలర్స్‌లోని ఇంకా కలర్స్ మారుతూ blue, green, pink, mustard yellow అన్నమాట. విత్ బ్రింజాల్ బార్డర్ ఇట్లా. ట్రెండింగ్ అండి. ఆరెంజ్ పింక్ కలర్ కాంబినేషన్ అయితే వస్తుంది. ఇవి డిఫరెంట్ స్టైల్ డిజైన్స్.
నెక్స్ట్ ఇది థిక్ గ్రీన్, అంటే ప్లెయిన్ కాన్సెప్ట్ చాలా మంది అడుగుతారు కదా. సో ప్లెయిన్కి ఎలిఫెంట్ బార్డర్. ఇలా మళ్ళీ మనకి మంచి గ్రీన్కి పింక్ కలర్ బార్డర్. ఇలా వన్ బై వన్ పెడుతూ ఉన్నారు. కావాల్సిన వాళ్ళు ఒక టిక్ మార్క్ చేసి నచ్చిన అయితే కొనేసుకోండి. సో ట్రెండింగ్ కలర్స్ అయితే ఉన్నాయన్నమాట. చక్కగా పట్టు లంగాలకి, ఓనీలకి, దానికి కూడా చాలా బాగుంటాయి. సో ఇలాంటి కలెక్షన్ ఎవరైతే మిస్ అవుట్ చేసుకోకండి. నెవర్ బిఫోర్ ఎవర్ ఆఫ్టర్ అన్నట్టుగా ప్లెయిన్లోని మంచి పింక్ అన్నమాట ఇది. సో స్వీట్ పింక్ బాగుంది అసలు. ఫ్యాబ్రిక్ అయితే ఇంకా మెస్మరైజ్ అండి, సూపర్ అన్నమాట. సో బాడీ ఫీల్ సూపర్ అయితే ఉంది. వావ్, అబ్బబ్బబ్బా భలే ఉందండి కలర్ అయితే. సో ప్లెయిన్ ఇంకా అది చాలా బాగుంది ఆ కలర్ కూడాను. ఇలా చూసుకుంటూ వెళ్తే అసలు దేనికి అదే హైలైట్ అండి. నిజంగా చాలా బాగున్నాయి కలెక్షన్ అయితే. ఇగో గ్రేకి గ్రీన్ కలర్ కాంబినేషన్, ఇది ఉల్లి పట్టు రంగు అంటాం, అలా బాగుంది, వెరైటీగా అయితే వచ్చింది. దానికి కాంట్రాస్ట్ లైన్స్ లోని. సో ప్లెయిన్స్ లో చాలా కలెక్షన్ అయితే ఉంది. హ్యాపీగా అయితే పింక్ చేసుకోండి. ఫస్ట్ ఎవరైతే పింక్ చేసుకుంటారో సో వాళ్ళకి మాత్రమే కలెక్షన్ అయితే మీకు అంటే పాసిబిలిటీ ఉంటుంది అనమాట. మిస్ అవుట్ చేసుకోకుండా ప్లెయిన్స్ లోని ఇవి టూ టూ సారీస్ వచ్చే ప్రెసెంట్ వరకు అయితే ఇంకా చూసుకోవచ్చు. మళ్ళీ చెప్పానా కొత్త కొత్త డిజైన్స్ కూడా వస్తాయి బండిల్స్ లో అని. ఇలా మెటాలిక్ లోనే డబల్ షేడ్ గ్లిట్టర్ వస్తుంది ఇక్కడ మీకు. మళ్ళీ ఈ డిజైన్ వస్తుంది, డిఫరెంట్ గా వచ్చింది మనకి మ్యాష్మిలోన్ లో కూడా.
కలర్ కూడా fancy colour, colour fancy colour
ఆ బాగుంది. సో డిఫరెంట్ గా ఇట్లా గ్లిట్టర్ అవుట్ లైన్ ఇది గ్రీన్, క్లాసిక్ కలర్స్ అన్నమాట. ఇవి అట్లాగే మళ్ళీ మనకి గ్లిటర్ లోని గ్రీన్. సో ఇలా కలర్స్ అయితే భలే ఉన్నాయండి, మిస్ అవ్వద్దు. కావాల్సిన వాళ్ళు ఫాస్ట్ గా ఎప్పటికప్పుడు కలెక్షన్ మారిపోతది, డిజైన్లు మారుతాయి. సో ఎప్పుడు అప్పుడేనండి. ఒక three Colours same స్టైల్లో.
three colours.
అందుకనే చెప్తున్నా స్కిప్ చేయకుండా చూసారనుకో ఇలా చూసుకోవచ్చు అన్నమాట. ఎంచక్క లైన్స్ లో కూడా మనకి కలర్స్ అయితే ఉన్నాయి. సారీ డిఫరెంట్ డిఫరెంట్ గా అయితే ఉన్నాయి లైన్స్ కూడా, హారిజంటల్ స్టైల్ అట్లా. ఇగో గ్రీన్ లో ఇది మూడో చీర ప్లెయిన్ దాంట్లో అయితే. ఈ కలర్ ఫస్ట్ ఇది వైన్ ప్లెయిన్ లోని ఇది ఒకటే ఉంది. అంటే ఇంకా బండిల్స్ తీస్తే ఉండొచ్చు. ఇలా ఇక్కడ చూస్తూ ఉంటే తెలుస్తుంది అనమాట. ఇగో పికాక్ కలర్ కాంబినేషన్ అండి, peacock blue and brinjal combination with ఇక్కడ బుటీస్ వస్తున్నాయి మనకి సారీకి మొత్తం. And green colour with glitter style peacock design style అయితే వస్తుంది.
అదిగో ఇట్లా సేమ్ కావాలని ఉన్నాయి బాబు ఈసారి బండిల్స్ అయితే బంపర్ ఆఫర్ అన్నమాట. అంటే కొంతమంది ఫీల్ అయిపోతుంటారు, అయ్యో మేము అడిగింది లేదు అని. సో చూసుకోండి, అలాంటి వాళ్ళు కొంచెం అటు ఇటుగా దగ్గర దగ్గరగా కలర్లు డిజైన్లు అయితే ఉన్నాయి. సో కానీ వాళ్ళు ఎతికి ఇవ్వడం అంటే కష్టం. మీరు వచ్చి తీసుకోండి, లేదా వీడియో కాల్ చేసి నచ్చిమైనా కొంచెం ఫాస్ట్గా అయితే పర్చేస్ చేసుకోండి. ఎలా అయినా మీ ఇష్టం అనమాట. బట్ ఏదైనా కొంచెం ఫాస్ట్గా ఉండాలండి. హోల్డ్లో పెట్టండి, తర్వాత మనీ వేస్తాము అలా ఏమి ఉండదు. సో ఫస్ట్ పేమెంట్ వేసి అడ్రస్ ఎవరు పంపిస్తారో వాళ్ళకి మాత్రమే అయితే ఉంటుంది. కలెక్షన్ ఉంది అని చెప్పగానే. అల్లోకి పింక్ బాగుంది, భలే నిండుగా ఉంది. హల్దీ స్పెషల్ కిందన పూజాస్లో కావాలి అంటే ఇలా మీరు తీసుకోవచ్చు. అండ్ ఇలా మంచి కలర్ చార్ట్స్ అయితే ఉన్నాయండి, లైట్, డార్క్, బ్రైట్. మీకు బండిల్ టు బండిల్ కావాలంటే ఒక బండిల్కి అరవై అయితే వస్తాయి. సో అలా అయినా తీసుకోండి కావాలనుకున్నట్లయితే. లేదు ఒకటి రెండు అంటే మీ ఇష్టం, హోల్సేల్ ఆర్ రిటైల్ ఎలా అయినా కొనుక్కోవచ్చు అనమాట, ప్రాబ్లం ఏం లేదు. సో చూస్తూ ఉంటే అసలు డిజైన్స్ అలా మనకి వీడియో లెంత్ అయిపోయినా కూడా ఏంటంటే ఇంకా అంటే డిజైన్లు వస్తున్నాయి, మంచి మంచి డిజైన్స్ వచ్చేసరికి ఇంకా మనం కూడా అలా కంటిన్యూ క్లిప్స్ అనేవి అయితే పడుతూనే ఉన్నాయి. సో చాలా బాగున్నాయి. ఇగో ఈ బండిల్లో మళ్ళీ ఇంకో డిజైన్, ఇవన్నీ parrot pair of parrot design, ఇది బర్డ్స్ డిజైన్ వస్తుంది. ఇదిగో చెప్పానా, అలాగే ఇంకా కలెక్షన్ మారుతుంది అనమాట దేనికి అదే. సో ఎవరు మిస్ చేయకండి, ఫ్రెండ్స్, రిలేటివ్స్, నైబర్స్ ఎవరున్నా వాళ్ళకి కూడా అయితే పంపించేసేయండి. అప్పుడు ఇంకా మంచి మంచి కలెక్షన్స్, మనకు ఒక కలెక్షన్ అయిపోగానే ఇంకో కలెక్షన్ వస్తుంది అనమాట. సో మిస్ అవుట్ చేసుకోకుండా ఫాస్ట్గా అయితే తీసుకోండి, కలెక్షన్ అనేది బాగుంది. సో మళ్ళీ పాపం మళ్ళీ కట్టడానికి కూడా కష్టమే, అందుకే సింగిల్స్ అన్నవాళ్ళు పిక్ షేర్ చేయండి. హోల్సేల్లో తీసుకుంటాం అనుకునే వాళ్ళు వీడియో కాల్ చేయండి, అప్పుడు మీకు బండిల్ టు బండిల్ అయితే చూపించేస్తారు. ఎవరు ఎలా కొనినా రేట్ అయితే నూట ఎనభై అండి, షిప్పింగ్ అయితే అదనంగా ఉంటుంది. అండ్ సిఓడి ఆప్షన్ అనేది అయితే లేదు, దయచేసి వినండి క్లియర్గా. ఓన్లీ ఆన్లైన్ పేమెంట్ మాత్రమే ఉంటుంది. సో ఆన్లైన్ పర్చేస్ చేసుకునే వాళ్ళకి డైరెక్ట్ విజిట్ చేస్తే ఇంకా అది మీ ఇష్టం అనమాట. వైట్ భలే వచ్చింది, వైట్ బ్లూ, ఇదేంటి మనకి sea green colour combination, rare design, సరికొత్త డిజైన్ మనకి కలెక్షన్స్. అండ్ పళ్ళు పాటు ఇది. ఓకే, ఓవరాల్ సారీ డిజైన్ అండి, భలే ఉంది. అదొక బిట్ అండ్ ఇదొక బిట్. మీకు ఇంక్లూడింగ్ బ్లౌజ్ ఆరు మీటర్లు అయితే పక్కగా, అంటే ఎక్స్ట్రా రావచ్చు కానీ వీళ్ళు చెప్పేది ఆరు మీటర్లు అని చెప్పేస్తారు ఇంకంతే. సో చూస్తున్నారు కదా, సేమ్ స్టైల్లో వన్ మోర్ కలర్ అండి, ఇది రెడ్, ఇది బ్లాక్. సో కాంట్రాస్ట్ బార్డర్స్ అయితే వస్తున్నాయి ప్రతి దానికి. ఇది ఇంకొక డిజైన్ చూడండి, మనకి మెహందీ బ్యాక్ సైడ్ వేసారు, బాగుంది డిజైన్ అయితే, ఇట్లా లైన్స్ కోన్ స్టైల్ అండ్ పింక్కి బర్డ్స్ డిజైన్ స్టైల్ అండి. అసలు దేనికి అదే హైలైట్ అయితే ఉంది. సో మంచి సిల్వర్ యాష్ కలర్ కాంబినేషన్ అయితే వస్తుంది విత్ త్రీ డి ఫ్లోరల్ డిజైన్ అండి, బాగుంది. అంటే ఇది ఎంబోజ్గా కనిపిస్తుంది. ఫ్యాబ్రిక్ కూడా మనకి క్రష్ స్టైల్ కానీ మెత్తగా ఉంది. మ్యాష్ మిలన్లోనే ఇంకొక మంచి ఫ్యాబ్రిక్ కూడా అయితే ఉందండి ఇందులోని. సో చాలా స్మూత్ టెక్స్చర్ అయితే ఉంది. లుక్ వైజ్ కూడా డిఫరెంట్. ఇది చూడండి, లైన్స్ వచ్చి మనకి
మైక్రో స్టైల్ లాగా ఉంది.
అదే మైక్రో, అదో ఎంత బాగుంది ఫ్యాబ్రిక్ అయితే సాఫ్ట్. ఓకే, అసలు ఈ బండిల్ ఇంకొక వెరైటీ అన్నమాట. కానీ రేట్ అదే, మీకు రేట్ అయితే ఏం మారడం లేదు. ఈ బండిల్లో వచ్చినవన్నీ ఇట్లా వచ్చాయి మనకి సారీస్ అనేది. ఏవి ఎలా ఎన్ని తీసుకున్న రేట్ అయితే ఓవరాల్గా ఇంకొకటే రేట్కి అయితే ఇస్తున్నారండి. సో చూసుకోవచ్చు ఇట్లా మీరు. కలెక్షన్ అయితే నిజంగా చాలా బాగున్నాయి. బర్డ్స్ కానీ లీవ్స్ డిజైన్ కానీ సో దేనికి అదే హైలైట్ అయితే ఉన్నాయండి. ఓన్లీ వన్ ఎయిటీ రూపీస్ మాత్రమే పడుతుంది. షిప్పింగ్ అయితే అదనంగా ఉంటుంది. సిఓడి ఆప్షన్ అయితే లేదు. ఓన్లీ ఆన్లైన్ పేమెంట్ మాత్రమే ఉంటుంది. అండ్ అట్లాగే దయచేసి క్లియర్గా వినండి, హోల్డ్లో పెట్టే ఆప్షన్ కూడా లేదు. కావాలి అనగానే వాళ్ళు ఉన్నాయి అని మీకు చెప్తే వెంటనే మీరు క్యాష్ వేసేసేయండి. సో క్యాష్ వేసి అడ్రస్ పెడితే వాళ్ళు మీకు వెంటనే మీకు కొరియర్ అయితే చేసేస్తారు. నెక్స్ట్ వన్ మోర్ కలెక్షన్తో మళ్ళీ మన ఛానల్ అయితే కలుసుకుందాం.
Thanks for watching my video. Please like, share and subscribe. రేపు ఇంకో మంచి కలెక్షన్తో మళ్ళీ కలుసుకుందాం.